Hi friends, welcome back my channel Rythu Vedika. మీరు గనుక మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లు అయితే మరియు తాజా సమాచారం కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. వీడియోని చివరి దాకా చూసి ఏదైనా అభిప్రాయం ఉంటే కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఆంధ్రప్రదేశ్లో ఉద్యాన పంటల రైతులకు శుభవార్త. ప్రభుత్వం ప్రకటించిన కొత్త రాయితీతో పండ్ల తోటల సాగు మరింత సులభం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద ఉద్యాన పంటల సాగును ప్రోత్సహించేందుకు వంద శాతం రాయితీని ప్రకటించింది. ఈ పథకం ద్వారా రైతులు ఉచితంగా పండ్ల మొక్కలు పొందడమే కాకుండా సాగు సంబంధిత ఖర్చులను కూడా ప్రభుత్వం భరించనుంది. ఈ రాయితీ ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, చిన్న, సన్నకారు రైతులకు వర్తిస్తుంది. ప్రభుత్వం ఈ ఏడాది ఆరు వందలు ఎకరాల్లో పండ్ల తోటల సాగును లక్ష్యంగా పెట్టుకుంది. రైతులు ఈ పథకంలో పాల్గొనేందుకు తమ స్థానిక వ్యవసాయ అధికారులతో సంప్రదించాలి. మీ భవిష్యత్తు పండ్ల తోటలతో సుసంపన్నంగా ఉండాలనుకుంటే ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. రాష్ట్ర ప్రభుత్వం మామిడి తోటల సాగును ప్రోత్సహించేందుకు ఎకరాకు పదమూడు వేల మూడు వందల రూపాయలు నుండి యాభై వేల రూపాయలు వరకు రాయితీని ప్రకటించింది. ఈ రాయితీ ద్వారా రైతులు మొక్కల కొనుగోలు, గుంతలు తీయడం, నీటి సరఫరా, పురుగుమందులు, ఎరువులు వంటి ఖర్చులను భరించవచ్చు. రాష్ట్ర ప్రభుత్వం మూడేళ్ల పాటు సాగు నిర్వహణ ఖర్చులను కూడా భరించనుంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మీ భవిష్యత్తు పండ్ల తోటలను ప్రారంభించండి. ఈ పథకంలో పాల్గొనేందుకు ఐదెకరాల వరకు భూమి ఉన్న రైతులు, ఉపాధి హామీ కార్డు కలిగిన వారు అర్హులు. రైతులు ఈ నెల ముప్పై ఒకటిలోగా తమ దరఖాస్తులను సమర్పించాలి. సో ఫ్రెండ్స్, ఇలాంటి మరికొన్ని కేంద్ర ప్రభుత్వ పథకాలు, రాష్ట్ర ప్రభుత్వ పథకాల గురించి రోజువారీ సమాచారాన్ని పొందడానికి సబ్స్క్రైబ్ చేసి డైలీ వాచ్ చేయండి. Thank you friends.